ఒక రాజధాని కట్టలేని వాడు మూడు రాజధానులు కావాలంటున్నారని ఎమ్మెల్యే gorantla buchaiah chowdary ఎద్దేవా చేశారు. రాజధాని ఫైల్ సినిమా విడుదలపై ముఖ్యమంత్రి జగన్కు భయం ఎందుకని ప్రశ్నించారు. రాజధాని రైతుల సమస్యలను ఎందుకు పరిష్కరించలేదని gorantla buchaiah chowdary మండిపడ్డారు.
భయపడిపోయి వెన్నులో వణుకు పుట్టి వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయని చెప్పి రెవెన్యూ అధికారులని, పోలీసు అధికారులని తోటి థియేటర్ యజమానులను భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి సినిమాను ఆపిస్తా ఉన్నారు. నిన్న కోర్టులో ఆర్డర్ రాకతరికే మొత్తం అన్ని థియేటర్ల మీద బెదిరించి బుకాయించి ఆపారు. మేము అడుగుతున్నాం, ఈ సినిమా అంటే ఎందుకు భయపడిపోతున్నావు? అధికార దుర్వినియోగానికి పరాకాష్ట. నీ సినిమాకేమో జనం లేక వెలవెలబోతూ ఉంటే మరి రాజధాని సమస్యల మీద కాశ్మీరీ ఫైల్స్ లాగా కాశ్మీరీ బాధితుల సమస్యను ఎలా వెలుగులోకి వచ్చాయో రైతుల సమస్యలు కూడా ఈ రోజున రాజధాని ఫైల్స్ సినిమాలో వస్తాయని భయపడిపోతున్నావు. వాళ్ళ సమస్యలు ఎందుకు పరిష్కరించలేదు? 4.5 ఏళ్ళు అయితే ఇవాళ ఒక రాజధానికే దిక్కు లేదు. పోనీ రాయలసీమలో హైకోర్టు పెట్టావా? ఉత్తరాంధ్రలో క్యాపిటల్ పెట్టావా? చంద్రబాబు గారు నిర్మాణమైన భవంతుల్లోనే కాలక్షేపం చేస్తున్నావు నువ్వు. అదే సెక్రటేరియట్, అదే అసెంబ్లీ, అదే కౌన్సిల్ భవనం. నువ్వేం చేసావని 4.5 ఏళ్ళలో? చట్టబద్ధతని వాడుకొని అభివృద్ధి చేయాల్సింది పోయి చట్ట విరుద్ధంగా నీ కార్యాచరణ.